ఏఎం స్వాగతం జిల్లా బీజేపీ భూమా రెడ్డి బీజేపీని వీడి నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా కండువా కప్పుకొని వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు వైసీపీలో చేరిన తర్వాత ఆలగడ్డలోని తమ స్వగృహంలో నేడు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆలగడ్డ నియోజకవర్గ ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే తాము ఈ రోజు వైసీపీ పార్టీలోకి వెళ్లడం జరిగిందని భూమా కిషోర్ రెడ్డి వివరించారు నవరత్నాలను ప్రవేశపెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి కృషిని చూసే ఈ రోజు తాము వైసీపీ పార్టీలోకి వెళ్లడం జరిగిందని అన్నారు తాను నిన్న ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఆళ్లగడ్డలో వైసీపీ విజయంలో ప్రధాన భూమిక పోషించాలని తనను సీఎం కోరడం జరిగిందని అన్నారు ఈ మేరకు తాము కూడా సీఎం కు అంగీకారం తెలియజేశామని సీఎం కూడా తనకు పార్టీలో మంచి భవిష్యత్తు ఉంటుందని స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగిందని భూమా కిషోర్ రెడ్డి తెలిపారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డిని రాబోయే ఎన్నికల్లో అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ గా ఇస్తామని రెడ్డి తెలియజేశారు అనంతరం భూమా కిషోర్ రెడ్డి మాజీ మంత్రి భూమా అఖిల ప్రియకు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు తాను పార్టీ మారగానే భూమా అఖిలప్రియ వారి చెంచాగాళ్లతో తనపై ట్రోలింగ్లు చేపిస్తున్నారని ఇంకోసారి ఇలా చేస్తే ఊరుకోనని భూమా కిషోర్ రెడ్డి హెచ్చరించారు భూమా అఖిల ప్రియ మర్యాదగా రాజకీయం చేసుకుంటే బాగుంటుందని లేకపోతే ఆమె జీవితం బట్టబయలు చేస్తానని భూమా కిషోర్ రెడ్డి హెచ్చరించారు ఇంకోసారి ఇలా జరిగితే తాను అఖిలప్రియ చేసిన దురాగతాలను బయట పెడతానని హెచ్చరించారు తాను నోరు విప్పితే భూమా ప్రియకు డిపాజిట్లు కాదు కదా నూటా కంటే తక్కువ ఓట్లు వస్తాయని భూమా కిషోర్ రెడ్డి చివరి వార్నింగ్ ఇస్తున్నామని తెలియజేశారు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో వైసీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని భూమా కిషోర్ రెడ్డి స్పష్టం చేశారు ముఖ్యంగా అదే ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను గత త్రీ డేస్ నుండి ఈ అఖిలప్రియ ఆమె చెంచా బ్యాగ్స్ ఒక ట్రోలింగ్ మొదలుపెట్టారు భూమా అదే కిషోర్ రెడ్డి నువ్వు భూమా కాదు గంగుల కలిసిపోయినా నీకు ఇదే చెప్తున్నా చివరిసారిగా చెప్తున్నా నోరు మూసుకొని రాజకీయాలు చేస్తే చేయి పద్ధతిగా ప్రజలకు ఇబ్బంది లేకుండా రాజకీయాలు చేయాలని కోరుకుంటున్నాను నేను కానీ నోరుప్పినాను అనుకో నీ జీవిత చరిత్ర నీ దరిద్రమంతా బయట పెడితే ఎక్కడ ఊరేసుకుంది వస్తావు కూడా తెలియదు రెండు వేల నాలుగులో ఎవరేం చేసినారు రెండు వేల తొమ్మిదిలో ఎవరెవరు ఎవరితో వంగబడినారు ఏమేమి చేసినారు ఎవరో ఒకటితో లాలోచనలు పడినారు నీ జీవిత చరిత్ర కానీ ఎక్కడెక్కడ ఏమేమి చేసినావో నేను కానీ బయట పెడితే ఒక లిమిట్ ఉంది మా బాబాయ్ కూతురు అని నోరు మూసుకొని కోరుకుంటున్నా నీ జీవిత చరిత్ర కానీ బయట పెట్టినానంటే ఇక నువ్వే తర్వాత నీకు డిపాజిట్లు కాదు కదా నోటా కన్నా తక్కువ ఓట్లు వస్తాయి ఒక పద్ధతి గల రాజకీయం చేసుకో నువ్వు రాజకీయం చేయాలంటున్నావు చేయి నీ పార్టీ తరఫున తిరుగు చేసుకో పిచ్చి పిచ్చి కామెంట్లు నీ చెంచాగాళ్ళ ద్వారా పెట్టించుకుంటా ఏదో రెచ్చగొడదాం అనుకుంటున్నాను ఇదే లాస్ట్ వార్నింగ్ నువ్వు ఇదే కంటిన్యూ చేస్తే మళ్ళీ నాలుగు రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెడతా నీ చరిత్ర మొత్తం ఇప్పుడు నువ్వు చేసిన పనులు నీ కథలు నువ్వు ఏ పని ఏదో పని చేసినావు ప్రతి ఒక్కటి మీడియా ముందర నేను చెప్తాను నాకు తెలియని నీ జీవిత చరిత్ర ఏమీ లేదు ఇంత ఇంతటితో ఆపి పద్ధతిగా రాజకీయాలు చేసుకోండి బీజేపీ పార్టీ వీడి వైఎస్ఆర్సిపి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ముఖ్యంగా ఈరోజు బీజేపీ పార్టీని వేయడానికి ముఖ్యంగా కొన్ని కారణాలు ఉన్నాయి ఈరోజు రాష్ట్ర బీజేపీ పార్టీ ఉన్న పరిస్థితి చాలా అధ్వానంగా తయారైంది రాష్ట్రంలో బీజేపీ పార్టీ తెలుగుదేశం పార్టీకి ఒక సీటీమ్ లాగా తయారైంది ఈరోజు బీజేపీలో మేము జాయిన్ అయింది నేను జాయిన్ అయ్యింది మెయిన్ రీజన్ ఏంటంటే నరేంద్ర మోడీ గారి పాలన చూసి అదేవిధంగా ప్రతి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది బీజేపీ పార్టీలో ఏదైనా ఒక భవిష్యత్తు ఉంటుంది ఎదగచ్చు అనే దాంతో జాయిన్ అయ్యడం జరిగాం కానీ ఇక్కడ చూస్తే రాష్ట్ర బీజేపీ పరిస్థితి కొత్తుల కోసం పాటలాడడం తప్ప కార్యకర్తలకు ఒక భరోసా ఇచ్చే పరిస్థితి లేదు నాయకులు అసలు రేపు ఎలక్షన్స్లో మేము నిలబడుతున్నామా నిలబడట్లేదా అనే పరిస్థితి వచ్చేసింది కనీసం కార్యకర్తలు ఒక చిన్న చిన్న పనులు అడుగుతున్నా కూడా చేయలేని పరిస్థితి అధికార పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కూడా ఒక చిన్న చిన్న పనులు కూడా చేయలేని పరిస్థితి ఒక పక్క అక్రమ కేసులు పడుతున్నా కూడా ఒక పక్క ఆస్తుల మీద గొడవలు ఏదేదో జరుగుతున్నా కూడా ఒక్కటి కూడా మాకు భరోసా లేని పరిస్థితి బీజేపీ పార్టీలో ఉంది కార్యకర్తలని కాపాడుకోలేని పరిస్థితి ఉంది సో అందుకే బీజేపీ పార్టీకి రిజైన్ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది అండ్ ఇంకోటి చాలామంది కూడా ఒక డౌట్ ఉంది ఎందుకు మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి పోటీ చేస్తారన్నారు కదా ఎందుకు పోటీ చేయకుండా వైఎస్ఆర్సీపీలో చేరారు ఈరోజు ఆల్లగడ్డలో ఉండే పరిస్థితులు చూస్తుంటే గత మూడు సంవత్సరాల నుండి ఆళ్లగడ్డ పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే ఒక పక్క కిడ్నాప్లు దొంగతనాలు దోపిడీలు మర్డర్ ఇవన్నీ చేస్తున్న తెలుగుదేశం నాయకురాలు అఖిలప్రియ ఎక్కడ నేను నిలబడి ఒక ఇరవై ఇరవై ఐదు వేల ఓట్లు చేయించుకొని ఇండిపెండెంట్గా నిలబడి ఇలాంటి గూండాలు డెకైట్లు గెలుస్తారనే ఒక దాంతో నేనే వెనకడగా వేయాల్సి వచ్చింది ఇలాంటి వాళ్ళు ఎప్పుడే కానీ గెలవకూడదు బికాస్ ఇలాంటి వాళ్ళు గెలిస్తే ఆర్లగంట దాదాపు మళ్ళీ యాభై సంవత్సరాలు ఎనికి దాదాపు నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఆర్లగడ్డలో ఎక్కడే కానీ ఫ్రాక్షన్ కూడా లేవు ఒక బాంబు బ్లాస్ట్ జరిగినవి లేవు ఏం మీకు తెలిసి ఉండాలి నాకు తెలిసి ఎక్కడైనా బాంబ్ బ్లాస్ట్ జరిగినాయినా దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఫ్రాక్షన్ అనేది పోయి ఎప్పుడైతే రెండు వేల నాలుగులో భూమానాగిరెడ్డి గారు ఫ్రాక్షన్కి అంతం పెట్టాలని చెప్పేసి గంగుల కుటుంబంతో జాయిన్ అయ్యారు అందరూ కలిసి ఇంకా ఫ్రాక్షన్ అనేది ఉండకూడదు ఇంకా రాజకీయాలు మాత్రమే చేసుకోవాలని చెప్పి జాయిన్ అయ్యి ఫ్రాక్షన్కి అంతం చేశారు ఒక పక్క యాత్ర చేశారు మొత్తం నంద్యాల జిల్లా నంద్యాల తాలూకాలో మొత్తం ఎంపీ కాన్స్టెన్స్లో ఇది చేసి ఫ్రాక్షన్ అవ్వాలని చెప్పి పావురాలు ఎగరేస్తారు శాంతి ఇదిగా దాని తర్వాత ఎక్కడే కానీ ఫ్రాక్షనిజం కానీ ఆ కోరలు కూడా లేవు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడానికి ముఖ్య కారణాలు రాష్ట్రంలో జరుగుతున్న నవరత్నాలు కానీ ఈరోజు ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ కానీ ఈరోజు మీరు చూస్తున్నారు స్కూల్స్ నాడు నేడు కింద ఎంత డెవలప్మెంట్ అయినాయి హాస్పిటల్స్ చూడండి గతంలో హాస్పిటల్స్ ఆళ్లగడ్డలో పరిస్థితి చూస్తే ఎంత దారుణంగా ఉన్నాయో ఈరోజు హాస్పిటల్ డెవలప్మెంట్ అయినాయి పూర్తిగా అండ్ కాలేజెస్ గతంలో ఉన్న కాలేజీలు ముపించిన ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఇవన్నీ కూడా గతంలో ఉన్నాయి అలాంటిది ఆళ్లగడ్డలో మూతపడే పరిస్థితికి వచ్చినాయి ఈరోజు డిగ్రీ కాలేజ్ రావడం అయితేనేమి హాస్పిటల్స్ బాగా డెవలప్ అవడం అయితేనేమి చాలా వరకు గ్రామాల్లో ఈరోజు వెళ్ళే స్కీమ్స్ కానీ మధ్యలో దళారీ వ్యవస్థ లేకుండా వాలంటీర్ ద్వారా చాలామందికి స్కీమ్స్ వెళ్తున్నాయి ఇలాంటివన్నీ నచ్చి వెల్ఫేర్ స్కీమ్స్ నచ్చి అండ్ డెవలప్మెంట్ గురించి మనం మాట్లాడితే ఆర్లగడ్డలో గతంలో కన్నా చాలా వరకు డెవలప్మెంట్ జరిగింది లేట్ అయినాయి అదే నేను గతంలో కూడా ప్రశ్నించేది ఎందుకు ఇంత లేట్ చేస్తున్నారు తొందరగా చేయమని అడిగాను అండ్ ఈ రౌడీజాలని అడ్డుకోవడానికి కూడా చాలా వరకు మేము ప్రయత్నించినాం ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నించింది అదే ఒక పక్క ఈరోజు మీరు చూడండి రెహమాన్ అనే ముస్లిం కుటుంబాన్ని అంత వేధించి డబ్బులు లాక్కుంటే ఈరోజు మన ఊరిలోకి వెళ్తే ఎలా చేసినారు అఖలప్రిమ్ ముస్లింస్ అందరు కలిసి అడ్డుకొని ఇంకా ఇంక ఒకటే లేటు పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి నన్ను కాపాడండి అని అడుక్కొని పరిగెత్తింది అలాంటి పరిస్థితి తిరిచారిపోయినాడు ఇలాంటి వాళ్ళు నాయకులు కాకూడదని నేను ఈరోజు ఈ డిసిషన్ తీసుకోవడం నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినప్పుడు అన్న జగన్మోహన్ రెడ్డి గారితో సార్ కూడా ఒకటే చెప్పారు మీరు వర్క్ చేయండి కిషోర్ మిమ్మల్ని ఎలా చూసుకోవాలో మాకు తెలుసు పార్టీకి పని చేయండి ఇక్కడ అభ్యర్థిని గెలిపించుకొని రావడం మా బాధ్యత మాది కూడా ఒక వంతగా అత్యంత మెజార్టీతో గెలిపించుకొని రావాలనేది కూడా మాకు ఒక ఆదేశం ఇచ్చారు సో దాని ప్రకారం మేము కూడా పనిచేస్తాం త్వరలో ఎలా ఒక ప్రణాళికనే పెట్టుకొని అక్కడ పనిచేస్తాం అందరితో మాట్లాడండి మాట్లాడి ఇదే రీజన్ మెయిన్ ఏంటంటే ఆర్లగడ్డ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అందరితో మాట్లాడినప్పుడు అందరూ కూడా ఒక ఒకటి ఉంటుందండి ఎప్పుడైనా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు వాళ్ళకు కూడా నేను చెప్పగలిగాను కన్విన్స్ చేయగలిగాను కానీ బట్ స్టిల్ వాళ్ళకి తెలుగుదేశం పార్టీ కానీ ఇంకొక పార్టీ మీద అభిమానంతో వాళ్ళు పోయారు నేను మేము విభేదించేది కూడా తెలుగుదేశం పార్టీ ఒకటే గతంలో భూమానాగిరెడ్డి గారిని ఎన్ని హింసలు పెట్టినారు డోంట్ టచ్ మీ అంటే ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాను ఒక పక్క మీటింగ్ లో మాట్లాడితే సులోచన గారు ఏం కేసు పెట్టించారు ఆయన చీరగా అయిన విచిత్రమైన విచిత్రమైన కేసులు పెట్టారు దేశం సులోచన గారు తెలుగుదేశం ప్రభుత్వంలో నాగిరెడ్డి గారిని ఎంత హింసించి ప్రభు ఎంత హింసించినారో అంత హింసించి ఆయన పార్టీ మారేటట్టు చేశారు కాలం చెప్పండి ఎవరికైనా అందరికీ తెలుసు సో కొంతమంది కన్విన్స్ అయ్యే వాళ్ళు ఉంటారు కొంతమంది కన్విన్స్ కాలేదు ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఏం కదా ఇక వచ్చేది మిగతా వాళ్ళందరూ కూడా కన్విన్స్ అయ్యారు ఆల్లగడ్డ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా రేపు వైఎస్ఆర్సీపీని గెలిపించడానికి అంటే అందరూ సిద్ధంగా ఉన్నాం మేము సిద్ధం అందరం